అసలు దునియా మీద ఎక్కువ కష్టాలు ఎవరికి వచ్చినాయి అంటే నీ దండం పెడితే ఆనాడు ఈ లంకలో సీతమ్మకున్న కష్టాలు ఎవరికి లేవు, ఎవరికి రావు కావచ్చు, కావు కావచ్చు అని అంటుంటారు. కానీ ఇగో ఈ రైలు తోలే డ్రైవర్కి వచ్చిందిలా అని దండం పెడితే ఆ కష్టము ఇక చూడు.
ఇగో చూస్తున్నారులా అశోకవనంలో సీత మాదిరిగా ఆనాడు సీతమ్మకు ఎన్ని కష్టాలు వచ్చినాయో ఎన్ని బాధలు వచ్చినాయో చెప్పవశం కాదు. ఇగో గదే తరీకన రైలు నడిపే పైలట్ కూడా గదే కష్టాలు వచ్చి పడ్డాయటనుల్లా. ఇక ఏమన్నా అందం సందం ఉందా చూస్తుర్రా? వాన వస్తే వలవల, గాలి వస్తే గలగల అన్నట్టుగా రైళ్ళకెళ్ళి మీద ఇంకా కప్పులకెళ్ళి ఎట్లా నీళ్లు జల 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 అని జారి పడుతున్నాయో. ఊరి ఇదెక్కడి అందము, ఇదెక్కడి సకదనము, రైళ్ళ నీరు గారుడు ఏంటంటే ఇక మరి గదే తారీఖున ఉందట నుల్లా. ఈ రకంగా ఉంది రైల్వే శాఖ సకదనం. ఇక పాపం డ్రైవర్ గొడుగు పట్టుకొని పాపం అది చూపించలేక, చూపిస్తే ఒకవేళ నెంబర్ చూపిస్తే ఒకవేళ సస్పెండ్ చేస్తారో ఏమో, అంత చూపిస్తే ఏమైనా ఇది చేస్తారో ఏమో అన్న భయంతో సగం సగం వీడియో తీసి గిట్ట సోషల్ మీడియాలో పెట్టిండ్రులా. మొత్తానికి ఈ రైల్వేల ఈ పైలటు అబ్బా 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 చలికి గజ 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 వణుక్కుంటా వాన కురుస్తుంటే ఆ చినుకులకు నానుకుంటానైనా రైలు నడిపిండ్రుల్లా ఈ పైలట్. పాపం ఏ తల్లి కడుపులో పుట్టిండో కానీ గిసువంటి పైలట్లు గిట్లా ఉన్న చేతనే జర్రంతా అటు ఇటు అటు ఇటు జర రైల్వే శాఖలో ఓ కొలిక్కి వస్తుంది వ్యవహారం. లేకపోతే నాకు బయటే నాకు బుడ్డకు బయటే అని ఎత్తేస్తే ఏంది, ఎంతమంది ప్రయాణికులు ఆగమైపోతారులా. అబ్బా ఇప్పటికైనా జర మరి సర్కారులు అధికారులు జర స్పందించి ఏ గిసువంటి గోసలు లేకుండా బాధలు లేకుండా జర పైలట్లకు జర మంచిగా ఉంటాడు చూసుకోరి సార్లు.